అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ అండి, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎక్కువగా చేసుకోరు కదా దీన్ని, చాలా డిఫరెంట్గా ఉండే రెసిపీ అండి. ఎప్పుడు బిర్యానీలు తిని తిని వెగిటి పెట్టుండి ఉంటుంది కదా, కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం అనమాట. గోంగూర పులావ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది రైతాలోకి కానీ, పెరుగు రైతాలోకి కానీ, చికెన్లోకి కానీ, మటన్లోకి చాలా బాగుంటుందండి. ఇంత బాగుండే రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా రెండు గంటలు అయితే ఆయిల్ వేసుకొని దానిలో బిర్యానీ మసాలాలు దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగ, యాలకులు, అనాస పువ్వు, జాజికాయ ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరుక్కొని వేసుకున్నాను అనమాట. ఇది లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేయటం వల్ల తొందరగా వేగిపోతాయి అన్నమాట ఇవి. ఇవన్నీ వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు ఈ దినుసులు ఏవి రాకుండా ఉల్లిపాయలు తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, నాలుగు పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి వేసానండి. వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే రెండు రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. మాడకుండా వేయించుకోవాలండి తిప్పుతా. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత రెండు టమాటాలు అయితే సన్నగా తరుక్కొని వేసుకున్నానండి ఇందులో. ఈ టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత మనం గోంగూర శుభ్రంగా ఒలిచి కడిగి పక్కన పెట్టాను కదా, ఆ నీళ్ళన్నీ వడిలిపోవాలండి. అప్పుడు ఈ గోంగూరని వేసి మగ్గించుకోవాలి కాసేపు. ఈ గోంగూర మగ్గిపోయిందండి, చాలా తొందరగా మగ్గిపోద్ది. పిల్లలకి స్కూళ్ళకి కూడా కట్టొచ్చు అనమాట. ఈ ఇది బాక్స్కి పెడితే చాలా ఇష్టంగా తింటారు, తొందరగా అయిపోతుంది అనమాట రెసిపీ. నేనైతే ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను, దానికి one and half cup water అయితే పోసుకున్నాను అనమాట. పాత బియ్యం అయితే ఇంకొక హాఫ్ కప్పు పెంచుకోవాలి, రెండు గ్లాసులు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎసరు బాగా మరిగితేనండి తొందరగా ఉడికిపోద్ది అనమాట రైసు. ఎసరు బాగా తెరలాలండి. ఎసరు తెరిలిన తర్వాత రైస్ వేస్తే ఎక్కువ టైం తీసుకోదు మనకు మగ్గటానికి, ముద్ద అవ్వకుండా చక్కగా పొలుగుగా ఉడుకుతుంది అనమాట. ఒకసారి చూసుకుందామండి. ఇంకా వాటర్ అయితే ఉంది కదా, ఇంకా సేపు అయితే లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఇంకా కొద్దిగా తడైతే ఉంది కదా, కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మనం కొత్తిమీర పుదీనా తరిగి వేసుకొని దాని మీద మనం ఇందాక ఉల్లిపాయలు వేయించుకొని పక్కన పెట్టాం కదా, అవి పైన లేయర్గా వేసుకోవాలన్నమాట ఒక్కొక్కటి.
ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గి అది మగ్గుతుంది అనమాట. వాటర్ అంతా ఎగిరిపోతాయి. ఇంకా పద్దాగా తిప్పకూడదండి, రైస్ ఇరిగిపోతాయి. అలా ఇరగకుండా ఉండాలంటే తిప్పకుండా ఉంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే మాడదు కదా. అదిగోండి అయిపోయింది రైస్. ఇక కొద్దిగా చెమ్మ ఉంది కదా, అది ఈ ఆవిరి ఉంటుంది కదా, దానిలో మూత వేసి పెట్టేస్తే ఆ ఆవిరికి మగ్గిపోద్ది అనమాట. ఆ తడంతా పోయిద్ది అన్నం చల్లారేలోపు. ఇప్పుడు మనం కొద్దిగా పుదీనా తరిగేసుకొని కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని మూత వేసి కాసేపు మగ్గించుకుందాము. నెయ్యి వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే గోంగూర పులావు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితేనండి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని నా రెసిపీస్ చూడాలి అని అనుకుంటే మీరు మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో ఇది, చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని మనం పెరుగు చట్నీలో కానీ, ఇప్పుడు చికెన్ చికెన్లో కానీ, పన్నీరు కుర్మాలో కానీ, మటన్లో కానీ తింటే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. నచ్చిందండి మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.